ఒక అమ్మాయి, ఆవిడ లాయర్, ఆవిడని ప్రేమించాడు. ప్రేమించడం అంటే ఒక కేసు కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. సరే అని చెప్పి వీళ్ళిద్దరూ కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అయిన తర్వాత కొన్నాళ్ళు ట్రావెల్ అయిన తర్వాత ఆ అమ్మాయి నాకు నువ్వు అక్కర్లేదు, నాకు వేరే వాడు ఉన్నాడని చెప్పి వీడిని లైట్ తీసుకుంది.
హ్మ్.
సో తర్వాత సర్లే హర్ట్ అయ్యాడు, ఏదో అయింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవో ఉన్నాయి, నా డబ్బులు నాకు ఇచ్చేసి అట్లీస్ట్ అని చెప్పి మొదలెడితే నీ డబ్బులు నీకు ఇవ్వాలా అని చెప్పి కేసు పెట్టింది.
హ్మ్. ఓహ్!
సో కేసు పెట్టింది అని చెప్పి వీడు దాని మీద ఇది చేస్తే, I mean protest చేస్తే మళ్ళీ వీడి మీద ఇంకో కేసు, ఇంకో కేసు, అలా మూడు కేసులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
సో ఇలా పెట్టినప్పుడు వీడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ వీడికి చెప్పిన మాట వీడియో చెప్తాడు, you are guilty until you are proven innocent. అంటే బై డిఫాల్ట్ మగాడు అనేవాడు గిల్టీ, నిన్ను నువ్వు ఇన్నోసెంట్ అని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి తప్ప నువ్వు తప్పు చేసినా చేయకపోయినా నిన్ను తప్పుడోడుగానే మేము చూస్తాం.
ఓకే.
ఎంత దారుణం అండి ఈ సిస్టమ్. ఏం పాపం చేసా అంటే మగాడిగా పుట్టడమే కదా, just because of the gender you are making మగాడు as a culprit by default.
అంటే హ్మ్.